మచ్చల జింక మరణ వాంగ్మూలం. ఎట్లా చనిపోయిందంటే కుక్కలు పట్టినాయి, కుక్కలు పీక్కతిన్నాయి నిన్న. ఇది రేవంత్ సర్కార్ అత్యంత అమానుషంగా మూర్ఖంగా సాగించిన విధ్వంసకాండపై ఓ మచ్చల జింక ఇచ్చిన మరణ వాంగ్మూలం. ఇన్నాళ్ళు తమకు నీడనిచ్చిన అడవి మాయమవడంతో అక్కడ బతికే దారి లేక మరో కొత్త ఆవాసానికి వెతుక్కుంటూ హెచ్సియు క్యాంపస్లోకి వచ్చింది జింక. పాపం ధ్వంసమైన అడవిని దాటి బయటకు రావడమే ఆలస్యం, కుక్కల గుంపు దాడిలో తీవ్రంగా గాయపడింది. అది గమనించిన విద్యార్థులు, సెక్యూరిటీ సిబ్బంది దానిని దవాఖానకు తరలించారు. ఒకవైపు తన గూడు చెదిరిపోయిందన్న మానసిక వేదన, మరోవైపు కుక్కల దాడి తాలూకు గాయాల బాధ తట్టుకోలేకపోయింది, ప్రాణం విడిచింది. ఇంతకు మించి ఒక మూగజీవి ఇంకేం మరణ వాంగ్మూలం ఇవ్వగలదు? తన మరణమే అక్కడ జింకలున్నాయని ఒక సాక్ష్యం, ఆ జింక మరణమే అది అడవి అని సాక్ష్యం, ఆ జింక మరణమే అదొక పచ్చని పశుపక్షాదులకు నిలయమైన ఒక గూడని కూడా సాక్ష్యం. ఇది ఉన్నది చూపించే ప్రయత్నం చేద్దాం. ఎంత సిగ్గుచేటంటే revanth reddy గారు అసలు ఎందుకు ఇట్లా మీరు చెలరేగిపోతున్నారో మరి అర్థమైతలేదు. ఏమొస్తుంది మీకు ఇట్లా? ఏమొస్తుంది మీకు? ఇదే
యూనివర్సిటీలలో ఎలాంటి వన్యప్రాణులు లేవని చెప్పేసి బెస్ట్ ఎగ్జాంపుల్ డీర్ అనేది కుక్కలు అటాక్ చేయడం వల్ల నేలమట్టం అవడం జరిగింది. చూడండి, యూనివర్సిటీ టీమ్ కూడా, యూనివర్సిటీ సెక్యూరిటీ కూడా దీన్ని రెస్క్యూ చేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే
ప్రభాకర్, అది పెట్టిన వీడియో.
400 ఎకరాలు ఏదైతే ఉన్నాయో బుల్డోజ్ చేయడం కారణం వల్ల డీర్లు అనేవి చనిపోవడం జరుగుతుంది క్యాంపస్ లో. ఆ 400 ఎకరాల్లో ఉండాల్సిన డీర్స్ స్టూడెంట్స్ ఉన్న ప్లేస్ లోకి రావడం వల్ల క్యాంపస్ లో ఉన్న డాగ్స్ వాటిని అటాక్ చేస్తున్నాయి.
నా వీడియో నాకు పెట్టు.
దానివల్ల ఇది నేలమట్టం అవడం జరిగింది. మనం కొంచెం దగ్గరగా చూసుకుంటే చూడండి, ఇది మొత్తం డాగ్స్ వల్ల అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ బ్లడ్ కూడా బ్లీడ్ అవుతుంది. యూనివర్సిటీ సెక్యూరిటీ కూడా దీన్ని రెస్క్యూ చేస్తున్నారు. అసత్య ప్రచారాలు చేసి తెలంగాణ ప్రజల్ని మోసం చేసిన revanth reddy చూడు ఎట్లా జరిగిందో.
వీడియో పెట్టావా?
డీర్ మనం డైరెక్ట్ గా విట్నెస్ చేయొచ్చు. డీర్ అనేది అందరికీ నమస్కారం. రేవంత్ రెడ్డి.
డైరెక్ట్ ఇక మూగజీవులే సాక్ష్యాలు, మూగజీవులే సాక్ష్యాలుగా మారి ఇది మా అడవి మా గూడు అని చెప్తున్నాయి. మరి సిగ్గులేని ప్రభుత్వము ఏమాత్రం కనికరం లేకుండా మళ్ళా ఎట్లా చేపిస్తుంది అంటే కొంతమంది పేడ ఆర్టిస్టులను పెట్టించి అది అడవి కాదని వీళ్ళతోటి అడవి కాదని వీళ్ళతోటి చెప్పించే ప్రయత్నం చేస్తున్నది. ఇది కూడా చూపెడదాం. revanth reddy గారు ఇట్లా మూగజీవులను నీ దుర్మార్గమైన అత్యాశతోటి, నీ దుర్మార్గమైన పాలనతోటి ఈ మూగజీవుల మరణానికి ఈరోజు మీరు కారణమైనలు. మరి మిమ్మల్ని ఏమనాలి ఇప్పుడు? మిమ్మల్ని ఏమనాలి? థియేటర్ దగ్గర ఒక సినిమా దగ్గర అల్లు అర్జున్కు తెలుసో లేదో తెలియదు, అక్కడ విపరీతమైన క్రౌడ్ రావడం వల్ల తొక్కిసలాట జరిగి ప్రమాదవశాత్తు ఒకరక్కడ చనిపోయిండ్రు పుష్ప సినిమా సందర్భంగా. అది ప్రమాదవశాత్తు, ఇది ప్రమాదం కాదు. పని కట్టుకొని అడవిని ఆగం చేసే కార్యక్రమంలో భాగంగా ఒక జింక చనిపోయింది. దీనికి నీ ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇక్కడున్న ఈ రెడ్ క్రాస్ సొసైటీ కావచ్చు, మూగజీవుల కోసం పనిచేసే సంస్థలు కావచ్చు, ఇవన్నీ వీటి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రభుత్వమే మొదటి ముద్దాయి. revanth reddy గారే ఈ జింక మరణంలో A1, మూగజీవి మరణంలో revanth reddy A1, ఆయన మంత్రివర్గం A2, A3 Rahul Gandhi, A4 Priyanka Gandhi, A5 వాళ్ళ అమ్మ సోనియా గాంధీ. ఎందుకంటే ఒక మనిషిని చంపినా ఒక జింకను చంపినా సమానం. జింకను చంపిన కేసులోనే ఇదే సల్మాన్ ఖాన్ ఇప్పటికీ నిందలు ఎదుర్కొంటున్నాడు, ఇప్పటికీ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. ఆయన బిష్ణు, ఆ బిష్ణు అంటేనే ఈ సల్మాన్ ఖాన్ని చంపుదామని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి అలాంటిది జింక, అడవిలో ఉన్న జింకను ఆ అడవి మొత్తం నువ్వు విధ్వంసం చేయడం వల్ల, ఆ జింక రోడ్డు మీదకి రావడం వల్ల, కుక్కలు పట్టడం వల్ల ఆ జింక ప్రాణం పోయింది. కాబట్టి A1 నిందితుడుగా, నిందితుడైన కంటే మీరు ముద్దాయే, 100% మీరు ముద్దాయే revanth reddy గారు. ఎందుకంటే మీరు బుల్డోజర్లు అడవికి పంపకపోతే ఎప్పుడూ రోడ్డు మీదకి రాని ఆ జింకలు రోడ్డు మీదకి రాకపో, ఆ జింక రోడ్డు మీదకి రాకపోతే ఆ జింకను కుక్కలు పట్టకపోవు, కుక్కలు చంపకపోవు. కాబట్టి A1గా revanth reddy గారే ఈ మూగజీవి మరణంలో ఉంటారు, A2 మంత్రివర్గం ఉంటారు, A3 Rahul Gandhi గారిని కూడా చేర్చి ఖచ్చితంగా దీన్ని కోర్టులో కేసేసి ఆ జింకలకు న్యాయం చేయాలి, అక్కడున్న హెచ్సి అడవికి కూడా న్యాయం చేయాలని కోరుతున్నాం మేము. మీ తాతల రాజ్యం అనుకుంటానులా, లేకపోతే ఇందిరమ్మ వచ్చి మిమ్మల్ని కాపాడుతుంది అనుకుంటానులా? ఎవరి రాజ్యం అనుకుంటాను మీరు? ఏది చేసినా ఇక మేము బుల్డోజర్ వేసుకొని పోతే గజ గజ వనికి పోరగాళ్ళు ఎటోళ్ళు ఉరుకుతారు. ఇక వన్యప్రాణులు ఎటోటి అటు చెలచెదరైతే ఆ 400 ఎకరాల భూమిని చెరబట్టి దాన్ని సాఫ్ చేసి 40,000 కోట్లు 30,000 కోట్లు వస్తే అందుక తాగుదాము కడక తాగుదామని చూసిండ్లా. బుద్ధి లేని చర్యలు. మీలాంటి విధ్వంసకర వ్యక్తులను కుర్చీలు ఎక్కిస్తే ఆ గట్ల మూగ జీవుల ప్రాణాలకు కూడా భరోసా లేకుండా పోతాను.